ఖబద్దార్ సలీం నువ్వు అసలు మాట్లాడే అర్హత లేదు నీకు చాలా జాగ్రత్తగా ఉండు ఐదవ సంఘాల గురించి మా రెడ్డి హిందూ సంప్రదాయం గురించి బాగా మాట్లాడాడు కానీ నువ్వు మాట్లాడే అర్హత నీకు అసలు లేదు మా హిందువుల్లో విశ్వంత పరిస్థితుల్లో మా రెడ్డి అందరూ మాట్లాడాలి నీకు అసలు సంబంధమే లేదు అసలు సంబంధమే లేదు నీకు సలీం క్షమాపణ ఎందుకు చెప్పాలి ఆయన క్షమాపణ చెప్పే పని లేదు అసలు నీకు సంబంధమే లేదు గుడికి గోపురాలకి లక్ష లక్షలు ఇచ్చిండే చరిత్ర మాదే ప్రతి ప్రోగ్రాంలో కానీ ఏదైనా కూడా ఎవరికైనా ఇంటికి వచ్చి అడిగినారు కూడా అంటే లక్ష లక్షలు వేల వేలు ఇచ్చినారు చరిత్ర అంతా మాదే గౌరవ సహప్రేషురాడి గారికి కానీ నీకు మతి స్థితి పోయింది ఎర్రగడ్డికి పంపియారు నేను నీకు తెలివి చెడిపోయింది ఆ పెద్ద ఎర్రగడ్డలను చూపిస్తే నీకు మైండ్ సెట్ అవుతుంది అసలు నీకు మాట్లాడే అర్హత లేదు మా హిందూ సాంప్రదాయాన్ని ఎక్కడ కించపరచలేదు ఎక్కడ కించపరిచినాడా లేదు అక్కడ చంద ఎందుకు ఇవ్వాలి ఇక్కడ ఇక్కడైతే చంద ఇవ్వచ్చు అని కలిసి అన్నాడు అంతేగాని మా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యే సార్ గారు మాట్లాడతారు నీకు సంబంధం ఉంటే నీవు నువ్వు మాతనికి నువ్వు ఎవరైనా మాట్లాడికి అసలు బుద్ధి జ్ఞానం ఉందా నీకు నీకు స్థితి పోయింది ఎర్రగడ్డ హాస్పిటల్లో చెప్పేస్తా డాక్టర్ చెప్పేస్తా అక్కడ బాగా చూస్తారు నీకు మా సాయప్రస్ మీద అద్దు పద్దు మాట్లాడినావంటే నీ ఇల్లు ముట్టడిస్తాం ఖబద్దర్ సలీం కింద సాయి ఎక్కడ ఐస్ క్రీమ్ పదివేసారి పావుల అద్దరపాయి అమ్మే కానీ చూసినాడు ఇంకా ఓదా లేదు ఏదీ లేదు ఏ పార్టీకి సంబంధించినాడో లేదు సలీం ఆయన పుట్టుకతోనే శ్రీమంతుడు ఆయన ఇప్పటికి రాజే అప్పటికి రాజే మూడే మూడు సార్లు ఆయన ఎమ్మెల్యే మూడు సార్లు ఎమ్మెల్యే ఆయన ఎంత నెట్వర్క్ ఉంది నీకేం నెట్వర్క్ ఉంది నీకేమన్నా ఉందే పుట్టుకోసం నువ్వు పుట్టుకోసడు ఆ ఇల్లు ఎక్కడి నుంచి సంపాదించుకున్నాను ఇవ్వ కష్టపడినావా వాళ్ళని వెళ్ళి మందరం ముంచి కాసి నువ్వు సంపాదించుకున్నది అది ఆ నీకు అంత అంత డబ్బులు సంపాదించా అంత నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు ఐస్ క్రీమ్ అమ్మేక నుంచి నువ్వు మాట్లాడే పద్దే కాదు సలేం నీకు ఇంతకుముందు కానీ చెప్పినా మూడు సార్లు చెప్పనా ఏమి వాళ్ళు రాజులు అప్పటికే రాజులు ఇప్పటికీ రాజులు సలీం పద్దత మార్చుకో నీ ఎక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే అయినాడు మన దసరా పండుగకి ఉత్సవాలకి మన మున్సిపల్ కాంప్లెక్స్లో హిందూ సాంప్రదాయం ఆయనే చేసింది ఆయనే మొదలుపెట్టింది ఆయన తప్ప ఇంకెవరు చేసినారు ఆయన తప్ప ఎవరు చేసినారు మన గౌరవనారాయణ సాయి ప్రసాద్ గారే చేశారు నిజమైన హిందూ అంటే మా సహాప్రెసిడెడ్ గారే ఆదంలో దసరా పండుగ వచ్చిందంటే ఫస్ట్ ఉత్సవాలు ఎలా జరగాలనేది ఆయనే చేసేది పూజలు పుష్కరాలు ఆయన నుంచి అందరు తెలుసు నీకు అసలు సంబంధం లేకుండా మా నువ్వు అసలు ప్రెస్మెంట్ ఇరాదు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు పెద్దవాళ్ళు బీజేపీలో పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు వాళ్ళు మాట్లాడాలి కానీ నీకేం సంబంధం సలీం నీకేమైనా సంబంధం ఉందే ఇంకోసారి మాట్లాడతారు ఖబర్దార్ సలీం నీ ఎంత ఇంట్లో ఉండాలో అంత ఇంట్లోనే ఉండాలి పది పదిసార్ ఐస్కి మమ్మీ నువ్వు పావుల అద్దరిపై జాగ్రత్త వినాయక చందకి పోతే పిల్లలకి కానీ ఎవరికైనా పెద్దలకు కానీ ఒక నూరు రూపాయలు ఐదు వందల రూపాయలు రాసి చంద ఎక్కడ నుందే మా రెడ్డి అప్పటికీ ఇప్పటికీ దానాధర్మం ప్రతి ఒక్క వినాయకుని కానీ పూజలు కానీ సచిన ప్రతికిన పెండేళ్ళైన మెట్లు డబ్బులు అందరికీ ఇస్తున్నాడు మాది చరిత్ర అంటే గౌరవనారాయణ సాయిప్రసాద్ ప్రశ్నరాడు గారికి ఇప్పటికీ ఇస్తున్నాడు ఆయన మరి మీరు ఎక్కడైనా చందడు రాసినారా ప్రతి ఒక్క వినాయక చంద ఎప్పుడైనా రాని ఎక్కడైనా దేవుని మొక్క దగ్గర పది రూపాయలు ఇవ్వటం లేదు కదా చంద ఏమని ఇస్తున్నారా సలీం ఎక్కడైనా దేవుని గుడిపోతే ఒక నూర యాభై రూపాయలు ఐదు వందల రూపాయలని ఇస్తున్నారా దక్షిణము లేదు సలీం ఆయన పక్క హిందువే అయినందుకే హిందూ సాంప్రదాయాన్ని గురించి మాట్లాడాడు ఏం ఎక్కడో రాజధానిలో జరిగేదాన్ని ఇక్కడ చందలు ఏమని ఏమనుకో అన్నాడు ఇక్కడ ఏమైనా ఉంటే చెప్పండి ఇస్తాడైనా అంతేగాని నీకేం సంబంధమా సలీం అసలు చందలు అడిగేది ఇది కాదనుకసి చెప్పినాడు అంతేగాని హిందూ అంటే అదే ప్రేమ ప్రతి ఒక్క హిందూ ఎవరైనా రాని ఏ మతం వల్ల రాని హిందూ క్రిస్టియన్స్ ముస్లింస్ అందరు రాని అందరికీ చందలు ఇస్తాడు ఆన మతం నా మతం హిందూ క్రిస్టియన్ ముస్లింస్కి ఎవరైనా అనుకో అనేది లేదు ప్రతి ఒక్కరికి ఇస్తాడైనా చంద ఎవరన్నారా అని ఇంటి ముందుకి మతకాలాలు కలిసి ఆలోచిస్తున్నావా కేసులు ఏమైనా ఉన్నా కానీ ఆయన గౌరవన సాప్రేషాడు గారు రాజీ చేపించి అందరు చేపించి జగన్ సార్ సార్ పోయి కేసులు లేకున్నట్లు అన్నీ చేసినాడు మరి పోయినసారి నువ్వు ఊరు ఇచ్చిపెడి పోయినావు మరి ఇప్పుడు ఏమైనా మతకాలను సృష్టించాలంక చేస్తున్నావా ఖబర్దార్ సలీం నువ్వు అసలు మాట్లాడే అర్హత లేదు చాలా జాగ్రత్తగా ఉండు సలీం మన హిందూ సాంప్రదాయాన్ని ఆధ్వర్లో అందరూ ప్రతి ఒక్కరు తెలుసు ఆయన హిందువులు ఎలా పూజించాలా ఎలా మాట్లాడాలా అందరితో అనేది తెలుసు కానీ అక్కడ రాజధానిలో జరిగేదానికి అక్కడ ఎందుకు చంద ఇవ్వాలని కలిసి చెప్పినాడు అంతేగాని ఇక్కడ జరిగితే పోగ్రామ్కి ప్రతి ఒక్క హిందూ సాంప్రదాయం ఆదో ప్రతి ఒక్కరు తెలుసు ఆయన పూజించేసి నువ్వు అసలు ఎందుకు మతకాలను సృష్టించాలని కసి చేస్తున్నావు అసలేం అసలు నీకు మాట్లాడే అర్హత లేదు ఖబర్దార్ చలి ఐదు నా పేరు నారాయణ వైఎస్ఆర్సిపి పట్టణ ప్రచార అధ్యక్షుడు